Hi hello welcome back to our channel అండి. ఈరోజు నేను కొబ్బరి పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాను. చాలా అంటే చాలా ఈజీ వేలో ప్రిపేర్ అయిపోయిందండి. జస్ట్ 10 మినిట్స్లో కంప్లీట్ అయిపోయింది. ముందుగా మనం దేవుడి దగ్గర కొబ్బరికాయ కొట్టుకో ఉంటాం కదా, ఆ కొబ్బరి చిప్పలు రెండు తీసుకొచ్చి అవి చిన్న చిన్న ముక్కలు చేసుకొని ఒక కప్లో పెట్టుకోవాలండి. అలాగే బాండలు పెట్టి బాండట్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మిరపకాయలు వేసుకోవాలి. ఒక 6 మిరపకాయలు ఎండు మిరపకాయలు వేసుకొని జీలకర్ర అండ్ కొంచెం చింతపండు అండ్ ఇది కొబ్బరి మనం చిన్న చిన్న పీసెస్ చేసుకున్నాం కదా, అవి వేసేసి కొంచెం సేపు మాగనిచ్చాక కొంచెం పసుపు వేసుకోవాలండి. పసుపు వేసాక కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. అలా ఒక 5 మినిట్స్ అయ్యాక మనం దించేసుకొని కొంచెం కూల్ అయ్యాక మిక్సీ జార్లో వేసుకొని 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వాటర్ సరిపోయేంత వరకు వేసుకోవాలండి. ఆ మిక్సీలో తిప్పేంత వరకు. అలా వేసుకున్న తర్వాత దాంట్లో సరిపోతే ఆ చట్నీ బాగా స్మూతీ టైప్లో ప్రిపేర్ అయ్యాక మళ్ళీ తిరగమూత పెట్టుకొని తిరగమూతలో మనం ఈ చట్నీని వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెంసేపు పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే like and share and subscribe చేయండి ఫ్రెండ్స్. Thank you.